ఎండాకాలం వచ్చిందంటే అడవుల్లో నివసించే మూగజీవాలకు, పశుపక్షులకు కష్టకాలంగా మారుతుందని చెప్పొచ్చు. ముఖ్యంగా పక్షులకు తాగునీరు, వసతి, ఆహార సమస్య ఏర్పడుతుంది. దీనిని గుర్తించిన ఆదిలాబాద్ జిల్లాకు చెందిన వెంకటేష్ బృహత్కర కార్యక్రమానికి శ్రీకారం చుట్టాడు. వాటికి రక్షణ కల్పిస్తూ అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాడు. పర్యావరణ రక్షణకు పాటుపడుతున్న పక్షి ప్రేమికుడిపై ప్రత్యేక కథనం. ఆదిలాబాద్ జిల్లా వేలాది ఎకరాల అటవీ ప్రాంతానికి, రకరకాల పక్షులు, జంతువుల ఆవాసానికి పెట్టింది పేరు. వేసవిలో నీరు లేక అనేక జీవజాతులు అల్లాడుతుంటాయి. ఇందులో ప్రధానంగా పక్షులున్నాయి. ఈ విషయాన్ని గ్రహించిన ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండల కేంద్రానికి చెందిన జుక్కల వెంకటేష్ ఎండాకాలంలో పక్షుల రక్షణకు తన వంతు సహకారం అందించాలని సంకల్పించాడు. ఈయన పూజా సామాగ్రి విక్రయ దుకాణం నిర్వహించే చిరు వ్యాపారి. డిగ్రీ వరకు చదివాడు. వేసవిలో పక్షులు గొంతు తడుపుకోలేకపడే ఇబ్బందిని గమనించి నివారణకు నడుం బిగించాడు. తన కాలనీలో సొంత ఖర్చుతో ఇంటింటా పక్షుల కోసం నీటి తొట్టెలు, బర్డ్ ఫీడర్లను కొనుగోలు చేసి ప్రతి ఇంటికి, విద్యా సంస్థల్లో, అటవీ ప్రాంతాల్లో ఉచితంగా అందజేశాడు. పక్షుల కోసం ఇంటి ముందు చిన్న పాత్రలో నీటిని పెట్టడానికి ప్రోత్సహిస్తున్నాడు. తానే స్వయంగా బైక్పై వెళ్తూ అటవీ ప్రాంతంలో పక్షులకు, మూగజీవాలకు నీటి తొట్టెలు, బర్డ్ ఫీడర్లు, పక్షిగూళ్లు ఏర్పాటు చేస్తున్నాడు. అడవులపై వాలే పక్షుల కోసం సదుపాయాలు కల్పించడంతో పాటు ప్రతిరోజు ఇక్కడికి వచ్చేవారు నీళ్లు పోయాలని సూచిస్తున్నాడు. అంతేకాకుండా తన వంతు పర్యావరణ రక్షణ కోసం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని పాఠశాలలు, కళాశాలలకు వెళ్లి విద్యార్థులకు ప్రకృతి, పక్షుల పరిరక్షణపై అవగాహన కల్పిస్తున్నాడు. విద్యార్థులతో కలిసి బడి ఆవరణలో పలుచోట్ల ధాన్యపు గింజలు, నీళ్లను ఉంచేందుకు వీలుగా తొట్టెలు ఏర్పాటు చేశాడు. వారితో ప్రకృతిని కాపాడతానని ప్రతిజ్ఞ చేయిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నాడు. ఇప్పటి వరకు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 1000కి పైగా అవగాహన సదస్సులు నిర్వహించారు. ఈ సందర్భంగా జుక్కల వెంకటేష్ దూరదర్శన్తో మాట్లాడుతూ వేసవిలో పక్షుల దాహం తీర్చేందుకు ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. మానవులు చేసే కొన్ని తప్పిదాలతో ప్రకృతి అంతరించిపోతుందని, దీని ప్రభావం మానవ మనుగడపై చూపుతోందని, పక్షులు అంతరించిపోతున్నాయని, వాటి నుంచి కాపాడటమే లక్ష్యంగా తన వంతు కృషి చేస్తున్నట్టు తెలిపారు.
ప్రకృతితోటి స్నేహం అనేటువంటిది మానేసి కొన్ని రకాలైనటువంటి తప్పిదాలు చేయడం వల్ల ప్రకృతి లోపల అనేక జీవరాశులు అనేటువంటివి అంతరించిపోతున్నవి. అడవులు విస్తీర్ణం కూడా తగ్గిపోతుంది. మృత్తికా కాలుష్యం చేస్తుండు, అదేవిధంగా నీటి కాలుష్యం చేస్తుండు, జల కాలుష్యం చేస్తుండు, శబ్ద కాలుష్యం అనేటువంటిది చేస్తుండు. ఇవన్నీ కాలుష్యాల వల్ల కూడా అనేక రకాలైనటువంటి జీవరాశులు అంతరించిపోతున్నవి. మరి ఈ విషయాలన్నీ కూడా అంతటా తెలియాలనేటువంటి ఉద్దేశంతో గత 4 సంవత్సరాల నుండి రాజకీయ ప్రముఖులు కావచ్చు, ఆధ్యాత్మిక వేత్తలు కావచ్చు, వ్యాపార ప్రముఖులు కావచ్చు, అలాగే పాఠశాలలు కావచ్చు, ఎక్కడైనా జనాలు ఎక్కువగా గుమిగూడిన చోట అక్కడికి వెళ్ళి ఈ ఇట్టి విషయాలన్నీ కూడా అవగాహన చేసి వాళ్ళతోటి పక్షుల కోసం నీటి తొట్టెలు, బర్డ్ ఫీడర్లు, పక్షిగుళ్ళ లాంటివి ఏర్పాటు చేయించడం జరుగుతుంది.
జిల్లాలతో పాటు బయట జిల్లాలలో కూడా ఆయన సేవా కార్యక్రమాలు జరుగుతున్నాయి 4-5 సంవత్సరాల నుండి. దీనికి ప్రతి దగ్గర విలేజ్ దగ్గర ఆదర్శంగా ఉన్నది. దానికి సంబంధించి దానికి మనం కూడా ప్రతి ఇంటి దగ్గర కొన్ని ఒక డబ్బాలలో వాటర్ కానీ, కొన్ని గింజలు కానీ, దినసరి బియ్యపు గింజలు అలాంటి మనం కూడా ప్రతి ఇంటి దగ్గర పెట్టుకుంటే పక్షులను రాబోయే తరాలకు కాపాడుకున్న వాళ్ళం అవుతాం.
ఈ యొక్క పక్షులకు నీటి తొట్టెలు, నీటిని సరఫరా చేస్తూ ఇక్కడ ఉట్టిలు కట్టి ఈ బోతు మార్కండేయ టెంపుల్లో సేవ చేస్తున్నారు. ఇతను అందరికీ చెప్తున్నాడు. మళ్ళీ స్కూళ్ళకు వెళ్ళి అక్కడ పిట్టల కొరకు సహకారం చేస్తున్నాడు జక్కుల వెంకటేశ్వర్ గారు.
ఆయన బోత్ మండలంలోనే కాకుండా ఆదిలాబాద్, ఇంకా చుట్టుపక్కల జిల్లాలో అన్నింటిలో తిరిగి ఉపాధ్యాయులకు కానీ, పిల్లలకు కానీ, ప్రజలకు కానీ అవగాహన కల్పిస్తున్నారు.
Bureau report, Doordarshan news.